మీ అందరూ నాకన్నా బాగా తెలుసు. నేను 5,000 కోట్లు అన్నట్టు కాదు కాదు అనేవాడు కూడా మీరు చాలా మంది ఉంటారు. పెళ్లి కూతురు చేయడానికి ఎంత, పెళ్లి కొడుకుని చేయడానికి ఎంత, లెక్కలతో సహా వివరాలను రోజు టీవీల్లో సోషల్ మీడియాలో వస్తుంటే జనం నోరు తెరుచుకొని చూస్తారు, అబ్బా ఇంత ఖర్చు చేస్తే ఎలా చేయాలో పెళ్లి అన్నవాడు కూడా ఉన్నారు. 5,000 కోట్ల రూపాయలు అధికారికంగా ఖర్చు అయినా ఆ మరుసటి రోజు నుంచే జియో టెలిఫోన్ ఛార్జీలు రెట్టింపు అయిపోయింది. అంతకుముందు ఉచితమే, జియో ఉచితం, తీసేసుకోండి, ఎన్ని రోజులు నడుకోండి, ఎన్ని డౌన్లోడ్ చేసుకోండి. జనం మాడు పగలగొట్టి దోచి రక్తమాంసాలు పిండి కొడుకు పెళ్లి చేస్తారా? అలాంటి వాళ్ళకి వీళ్ళు సేవ చేస్తారా? ఈ రోజున పాలకులు భుజాన్ని పెట్టుకుని మోస్తారా? వాళ్ళు వస్తే తప్ప అభివృద్ధి కాదని అంగలార్చుకుంటే వాళ్ళు చుట్టూ తిరుగుతారా? ఏం రాజకీయం అది? ఇలాంటి రాజకీయాలను యువతరం ప్రోత్సహించాలా, వాటిని ప్రతిఘటించాలా అనేది ఈరోజు మన ముందున్నటువంటి ప్రశ్న. అందుకని ఈ ధన రాజకీయాలని, ఈ క్షుద్ర రాజకీయాలని వ్యతిరేకంగా పోరాడి కార్పొరేట్ వ్యవస్థను కోకట వేళతో సహా పెకిలించి వేయటానికి ఈరోజు sundaraiah స్ఫూర్తి మన ప్రజారంగాలన్నింటినీ కూడా ముందుకు రావాలని చెప్పి నేను కోరుతా ఉన్నాను. ప్రజల్లో మార్పు రాదు అని మనం అనుకోవద్దు. ఇంతకుముందు మారరు మారరు అనుకున్న వాళ్ళు మారిపోతా ఉంది. మనం చూసాం, అధికారంలో తిరుగులేదు అనుకున్నాడు మోడీ, ఎవరు నమ్మలా ఈ గతి పడుతుంది మోడీకని. అంటే ఇప్పుడు రెండు కాళ్ళు ఎరగొట్టి రెండు కర్రలు ఇచ్చి నిలబెట్టారు, ఊత కర్రలు ఇచ్చి నిలబెట్టారు మోడీని. జనం తెలివి తక్కువ కాదు, ఓడిపోకుండా ఓడిపోయినంత పని చేశారు. నేను ఓడిపోలేదు గెలిచానని చెప్పుకోవడానికి ఆయన ప్రపంచంతో తిరిగి వస్తున్నాడు. ఇప్పుడు నేనే ప్రధానమంత్రి, నేనే అంతకుముందు చొక్కా మీద పేరు రాసుకునేవాడు, నేనే మోడీ నేనే మోడీ అని. ఇప్పుడు నేనే ప్రధాని నేనే ప్రధాని అంటూ ఊళ్ళని తిరిగి వస్తున్నాడు దేశాలన్నీ.
అట్టా పోయిద్ది కరెంట్.
ఇలాంటి వాడు ఇప్పుడు ఆయనే ఓడిపోతాడో గెలుస్తాడో. రామజపం చేశాడు, శ్రీరామ జపం, జై శ్రీరామ్ జై శ్రీరామ్ అని జనం మాడు పగలు కొట్టారు. ఆ అయోధ్యలోనే ఆయన ఇంటికి సాగనంపారు. నీకన్నా గొప్ప వస్తులం, దేవుడిని ఎలా పూజించాలో, గుడి ఎట్లా కట్టుకోవాలో, పూజలు ఎలా చేయాలో నీకన్నా మాకు బాగా తెలుసు, నువ్వు ఇంటికి పో అని చెప్పి చెప్పారు. అక్కడ ఉండేటువంటి బీజేపీ పాలకులు ఏం చేశాడు ఆయన? ఏమైనా ధరలు తగ్గించాడా? చెప్పిన మాట ఏమిటి, చేసిన పని ఏమిటి? అందరికి ఉద్యోగాలు ఇస్తానన్నాడు. అధికారానికి వచ్చినప్పుడు ఏం చెప్పారు? సంవత్సరానికి 2 కోట్ల ఉద్యోగాలు ఇస్తానని చెప్పాడు. నేను ఆ పార్లమెంట్లో నిర్మలా సీతారామన్ ప్రకటించింది. ఇప్పుడు ఎన్ని వేలు ఉద్యోగాలు ఇస్తారంటే 29 లక్షల ఉద్యోగాలు ఇస్తారట. 2 కోట్ల ఉద్యోగాలు ఎక్కడ, 29 లక్షల ఉద్యోగాలు ఎక్కడ? అవి కూడా వస్తాయో లేదో తెలియదు. చెప్పడం 29 లక్షలు అయ్యారంటే 2900 అయినా ఆశ్చర్యపోగలరు. ఉన్న వాళ్ళని పీకేస్తున్నారు ఉద్యోగాల నుంచి. మరి ఉద్యోగాలు లేని యువత ఏం చేయాలి? ఏ యువతరం అయితే చదువుకున్న వాళ్ళు 2014లో 100కి 72 మంది ఫస్ట్ టైం ఓటర్స్, 18 సంవత్సరాలు 21 సంవత్సరాల మధ్యన ఫస్ట్ టైం ఓటర్స్ మోడీకి ఓటేసి అందరం ఎక్కించారు. అదే మోడీకి 48% మాత్రమే ఈసారి ఓట్లు వేశారు ఫస్ట్ టైం ఓటర్స్.
అంటే ఆగ్రహం, నిరుద్యోగులు ఆ రకమైన ఆగ్రహం ఉంది. నమ్మకూడదు ఇతన్ని, ఇతను మోసకారి, ఇతను ద్రోహి అని చెప్పని ఎక్కడైతే దేశం పునాదిగా ఉందో రాజకీయాలకి ఆ ఉత్తరప్రదేశ్లో ఇంటి దారి పట్టించారు. ప్రతిపక్షాలు కూడా అనుకున్నారు 40 పైన వస్తాయని చెప్పని, 36 ఇచ్చి సాగనంపారు, చాలే నీకు ఇంతవరకు అని. మరి ఎలా జరుగుతుంది ఇది? మారదు మారదు, ఇక తిరుగులేదు అనుకున్న మోడీ ఇంటి దారి పట్టే పరిస్థితి వస్తే రాజకీయాలు మారవా? అసాధ్యం అనుకున్న సుసాధ్యం చేసేటువంటి శక్తి ప్రజలకు ఉన్నది. అలాంటి ప్రజలకు ప్రాతినిధ్యం వహించాల్సిన బాధ్యత ఈరోజు ప్రజా రంగాలకు ఉన్నది. అలా కదిలించి వాళ్ళని ముందుకు నడిపించాల్సిన బాధ్యత మన మీద ఉంది. అందుకని ప్రజల మీద నెపం ఏంటి? ప్రజలు డబ్బులు తీసుకుంటారు, అమ్ముడు పోతారు, వీళ్ళు ఉద్యమాల్లో రారు అని చెప్పిన వాళ్ళ మీద నెపం పెట్టడం అనేది సరైనటువంటిది కాదు. సమయం చూసి కీలేరుకి వాత పెట్టడం అంటారు. కీలేరుకి వాత పెట్టడం జనానికి బాగా తెలుసు. వాళ్ళకి మార్గం చూపాల్సినటువంటి ప్రజా ఉద్యమాలు, ప్రజా సంఘాలు. ఇప్పుడు ఆ ప్రజా సంఘాలకి ఒక మార్గదర్శకత్వం చేసేదానికి ఇక్కడ మనం కేంద్రం ఏర్పాటు చేసుకున్నాం. అలాగే ఈరోజు ప్రపంచం అంతా కూడా 30 ఏళ్ల క్రితం కమ్యూనిజం పోయింది, అందరికీ ఆశాజనకంగా ఉండేటువంటి సోవియట్ యూనియన్ పోయింది, ఇంకేముంది అనుకున్నారు. కానీ ఈరోజు ఏ కమ్యూనిజాన్ని అయితే పాతాళానికి తొక్కాను అని చెప్పని ఆ రోజు అమెరికా సంబరపడిపోయి ప్రపంచం అంతా సంబరాలు చేసుకున్నారో ఆ కమ్యూనిజం అమెరికాకి ఈరోజు భూతంలాగా మారిపోయింది. ఎవరు నీకు శత్రువు అంటే ప్రపంచంలో కమ్యూనిజం నాకు ప్రధాన శత్రువు అని మొన్న మొన్న కూడా అధ్యక్ష పదవికి పోటీ చేస్తున్న మాజీ అధ్యక్షుడు ట్రంప్ పదే పదే ప్రకటించాడు. ఇప్పుడు చైనా, రష్యా అందరినీ కూడా లేకుండా చేస్తానని చెప్పి చెబుతా ఉన్నారు. బేకరాలు పడుతున్నాడు. ఎందుకు భయపడిపోతుంది? ఎందుకు సంక్షోభం? ఇంతకుముందు ఎవరన్నా మన అమెరికాలో ఉంటే పిల్లలు చదువుకున్నారంటే డాలర్లే డాలర్లు,